సో మీరు మీ మీద ఇంకోటి కీలకమైంది, రెండు వేల మూడు వందల గజాల అగ్రిగోల్డ్ భూములు మీ కొడుకు మీ తమ్ముడు ఇద్దరు కలిసి కబ్జా చేసి కాజేశారని. పేదలకు దక్కాల్సిన పేదల రక్తం పిండిన అగ్రిగోల్డ్ దగ్గర నుంచి భూములు ఎలా కొనగలిగారు?
అసలు రజనీ గారు, ఆ కేసు కోర్టులో నడుస్తూ ఉంది నడుస్తూ ఉంది. మేము నే మా కొడుకు కాదు, మా తమ్ముడు కాదండి, మా బాబాయ్ గారు నా కొడుకు పేరు మీద మేము డబ్బులు ఇచ్చి కొనుక్కుంది. మేము మోసపోయాం. మేమేమి లూటీ చేయలేదు, మేమేమి రాయించుకోలేదు. ప్రభుత్వ పరంగా చట్టపరంగా మేము అక్కడ ఇచ్చిన ఎంఆర్ఓ ఇచ్చిన సర్టిఫికెట్తో సబ్ రిజిస్ట్రారు రిజిస్ట్రేషన్ చేస్తే డబ్బులు కట్టి మేము వైట్ అమౌంట్లో చేయించుకున్నది ఇది. టీవీ నైన్ సాక్షిగా దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. అగ్రిగోల్డ్ భూములు మాది ఎంత అండి, రెండు వేల మూడు వందలు డబ్బులు కట్టి తీసుకున్నాం సార్ మేము.
మీరు అక్కడ పుట్టి పెరిగారు, మీరు అక్కడ ఒక పుట్టి పెరిగారని మీరే చెప్తూ ఉంటారు.
ఎస్,
మీరు రాజకీయ నాయకులు, మంత్రిగా పనిచేశారు. అంత అమాయకత్వంతో వెళ్ళి ఏ భూమి పడితే ఆ భూమి ఎట్లా కొనగలుగుతారు?
తప్పండి ఇది. అది అగ్రిగోల్డ్ భూమి అయితే నేను ఎందుకు కొంటానండి డబ్బులు ఇచ్చి?
మీరు అన్ని రికార్డులు వెరిఫై చేసుకోకుండా ఎట్లా కొన్నారు?
హండ్రెడ్ పర్సెంట్ రికార్డు, హండ్రెడ్ పర్సెంట్ పక్కా రికార్డ్స్తో కొన్నాం సార్. హండ్రెడ్ పర్సెంట్ పక్కా రికార్డ్స్తో కొన్నాం. ప్రభుత్వం సర్టిఫై చేస్తేనే, ఎంఆర్ఓ సర్టిఫై చేస్తేనే, సబ్ రిజిస్ట్రార్ చేస్తేనే మేము తీసుకున్నాం. డబ్బులు కట్టి వైట్ అమౌంట్. ఎక్కడా కూడా చిల్లర పనులు చేయలేదండి. ఇది ఎక్కడ దే ఏదైనా సరే చెప్పడానికి రెడీగా ఉన్నాం. ఇది తప్పుడు కేసు. నన్ను అరెస్టు చేయలేక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నా కొడుకుని రాజీవ్ని అరెస్ట్ చేశారు. ఇప్పటికీ చెప్తాను. ఈ రోజున మళ్ళీ నేను ఆ కేసులో ఏమి పట్టుకోలేక సంవత్సరం పాటు అన్ని పేపర్లు Jogi Ramesh వాళ్ళ అరెస్ట్, ఎల్లుండి అరెస్ట్, Jogi Ramesh రేపు పొద్దున అరెస్టు, రేపు సాయంత్రం, ఇన్ని రాసుకున్న తర్వాత సంవత్సరం అయిపోయింది సార్. ఇది
ఎంతకి భూములు మీ కంట్రోల్లో ఉన్నాయా లేకపోతే వాళ్ళ కంట్రోల్లో ఉన్నాయా?
ప్రభుత్వం మాది అంటుంది, మేము మాది అంటా ఉన్నాం. అగ్రిగోల్డ్ అంటా ఉన్నారు.
సో డిస్ప్యూట్ కంటిన్యూ అవుతుంది.
యా, ఇప్పుడు నష్టపోయింది మేమండి, డబ్బులు కట్టింది మేము, అంతేగాని అలా టప్పాగా ఇదేదో రాయించుకునేది కాదు, లేకపోతే కొట్టేసేది. ఇరవై రెండు వేల మూడు వందల గజాలు సార్ అది, డబ్బులు పెట్టి కష్టార్జితం సార్ అది.